17వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలను అంగీకరించి వాటిని సఫలపరిచే దేవుడు మన ప్రభువు. మనుషులముగా మనము కొన్ని ఆలోచనలను, అవసరతలను, కోరికలను కలిగి ఉంటాము. నా జీవితంలో ఇది జరగాలి, దీనిని పొందుకోవాలి అని ఎన్నో ప్రణాళికలను వేస్తూ ఉంటాము. కేవలం మనలో మనం అనుకోవడం వలన ఉపయోగం ఉండదు, కానీ వాటి నిమిత్తము ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. వాటిని జరిగించమని మనం ప్రభువుని అడగాలి. ప్రభు అంటూ ఉన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అని. ఎప్పుడైతే మనము గొప్ప విశ్వాసంతో ప్రార్థిస్తామో ప్రభువు అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరుస్తాడు. ప్రభు అంటూ ఉన్నాడు, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని. ప్రభు యొక్క చిత్తాన్ని, ప్రభు యొక్క నడిపింపుని మనం కోరుకోవాలి. మన సొంత ఆలోచనల ద్వారా ముందుకు వెళ్ళడం అంత మంచిది కాదు, కానీ ప్రభు యొక్క సహాయం ఉంటే మనము దేనినైనా పొందుకోగలము. ప్రభు యొక్క చిత్తాన్ని జరిగించే వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము ప్రభు యొక్క చిత్తం కోసము ప్రార్థిస్తామో తగిన సమయంలో ప్రభు తప్పకుండా దానిని మనకు బయలుపరుస్తాడు. ఒకటి రెండు సార్లు ప్రార్థించి మానేయడం కాదు, కానీ జరిగే వరకు మనం ప్రార్థించడం నేర్చుకోవాలి. ప్రభు పైన విశ్వాసంతో మనం ఎప్పుడైతే పదే పదే అడుగుతూ ఉంటామో అద్భుతముగా ప్రభువే ద్వారములను తెరిచి అనుకోని విధంగా మన ప్రార్థనలకు సమాధానాన్ని ఇస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీ సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించే వారముగా మేము ఉండాలి తండ్రి. ఒకటి రెండు సార్లు ప్రార్థించి జరగకపోతే ప్రార్థనను మానేయడం కాదు, కానీ మేము అడిగినవి పొందుకునే వరకు విశ్వాసంతో మొరపెట్టే వారముగా మేము ఉండాలి తండ్రి. బలమైన ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపండి ప్రభువా. మా జీవితాలలో మీ చిత్తాన్ని జరిగించండి తండ్రి. మీ చిత్తానికి మొదటి ప్రాముఖ్యత ఇస్తూ ప్రతి విషయంలోనూ మీ చేత నడిపింపబడుతూ ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.